వదినా.
ఏంటి వదినా? కూర్చో వదినా. వదినా, ఏంటి ఈ మధ్య ఇంటికి రావట్లేదు, ఏం చేస్తున్నారు? ఫోను చేయట్లేదు. మరి అమ్మాయి ఏం చేస్తుంది? అమ్మాయి బాగుందా?
వదినమ్మా, అమ్మాయి విషయమే మాట్లాడటానికి వచ్చా. అమ్మాయికి బెంగళూరులో జాబ్ వచ్చింది. అది పంపిద్దామా వద్దని నిన్ను సలహా అడగటానికి వచ్చా వదిన. మరి నీకు తెలిసిందేగా అన్నయ్య లేడు. మరి పిల్లని ఆయన బెంగళూరు అంతలా ఆడపిల్లని పంపించాలా వద్దని నీ దగ్గరికి వచ్చి నిన్ను సలహా అడిగి పంపించాలని నేను వచ్చా వదిన.
అయ్యో వదినా, బెంగళూరు పంపిస్తావా పిల్లని? అంత దూరం, అంత దూరం ఆడపిల్లల్ని పంపించకూడదు వదిన. హాస్టల్లో పిల్లలు బాగోరు. నేనైతే పంపించను వదిన అంత దూరం. అమ్మో, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి వదిన. పిల్లలు బయటికి వెళ్తే చెడిపోతారు వదిన. మన మాట వినరు. ప్రేమలని లవ్లని ఉంటాయి. మన పరువు కూడా పోయినట్టు ఉంటుంది. నేనైతే పంపించను వదిన పిల్లని అంత దూరం.
వదిన, నీకు తెలిసిన విషయమే కదా, అన్నయ్య పోయిన కాంచి ఆర్థిక పరిస్థితులు బాగలా. పిల్ల జాబ్కి వెళ్తానంటుంది. నేను కూడా పిల్లతో పాటు వెళ్ళి పిల్లతో పక్కనే ఉండేవాడు. వచ్చి ఉద్యోగం వదులుకోవటం బాగోదు. మరి మా సంగతి నీకు తెలిసిందే కదా. మరి మాకేం జరగట్లే, ఆర్థిక పరిస్థితులు ఏమో చాలా ఇదిగా ఉండి అప్పుల్లో ఉన్నా. మరి పిల్ల ఏమంటే నేను కూడా వెళ్ళి అక్కడే జాబ్ చేసే కాడే ఉంటా పిల్లతో పాటు.
వదినా, నేను వద్దన్నా కూడా మరి పిల్లని పంపిస్తాను అంటున్నావు. నేనైతే పంపించను. పిల్ల బయటికి వెళ్తే మాట వినరు. మరి మీ ఇష్టం అది. నేను డబ్బు కోసం అయితే పంపించొద్దు. డబ్బు కోసం చూస్తే పిల్లలు పాడైపోతారు. మనకుండా లేకపోయినా మన ఇంట్లో మన పిల్లల్ని ఉంచుకోవాలి. వదినా, నేనైతే పిల్లల్ని పెళ్లి చేసే వరకు ఇంట్లోనే ఉంచుకుంటాను. బయటకు అయితే పంపించను. అంత దూరం పిల్లని పంపించొద్దు. వదినా, కాఫీ పెట్టుకురానా, తాగుతావా?
వద్దు, ఈసారి వచ్చినప్పుడు తాగుతా వదిన.
అయ్యో, వచ్చి అట్లా వెళ్తే ఎట్ట వదినా? కాఫీ పెట్టుకొస్తా ఉండు.
ఈసారి వచ్చినప్పుడు తాగుతాలే వదిన, వెళ్ళిపోతున్నాను నేను.
అమ్మా.
ఏంటమ్మా, కూర్చో.
నాకు అమెరికాలో జాబ్ వచ్చింది. నేను 1 మంత్లో అమెరికా వెళ్ళాలి. వీసా పాస్పోర్ట్ తెచ్చుకోవాలి.
అమ్మా, అమెరికా నా వద్దమ్మా తల్లి, అంత దూరం వెళ్తే ఎట్టమ్మా? ఒక్కగానొక్క కూతుర్ని నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకొని ఇక్కడే జాబు చేపియాలనుకుంటున్నాం కానీ అంత దూరం వద్దమ్మా, వెళ్ళొద్దమ్మా, నా మాట వినమ్మా.
ఎందుకు వద్దంటున్నావమ్మా? జాబ్ చేయాలిగా, నీకెందుకు భయం?
నువ్వు భయపడకమ్మా, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. చదువుకున్నది ఎందుకు ఇంట్లో ఉంటానుక? నా కాళ్ళ మీద నేను నిలబడాలిగమ్మా. ఎందుకు వచ్చిన అవకాశాన్ని బాగొట్టుకుంటావు? ప్లీజ్ అమ్మా, ప్లీజ్.
మీ నాన్నగారిని అడిగి చెబుతానులేమ్మా. మరి నాన్నగారిని కూడా కనుక్కోవాలి కదా, నా ఒక్కదాన్ని కాదు.
సరే అమ్మా.
నాకైతే ఇష్టం లేదమ్మా అంత దూరం పంపి.
సరే అమ్మా, ప్లీజ్ నాన్న బతిలాడమ్మా.
ఏంటి తల్లి కూతురు ఏదో మాట్లాడుకున్నారు?
అమెరికాలో జాబ్ వచ్చిందండి అమ్మాయికి.
వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్ రా.
Thank you daddy.
అమ్మాయి వెళ్తానంటుంది, నేనేం వద్దంటున్నానండి.
దేనికి
అంత దూరం ఇష్టం లేకండి, భయంగా ఉంది అమ్మాయిని అంత దూరం పంపించాలండి.
మరి ఎందుకు చదివించావు నువ్వు? మరి మూడో తరగతి ఆపేయచ్చు కదా, బీటెక్ ఎంటెక్ చదివించి ఇంట్లో కూర్చోబెట్టుకోవడానికే?
అసలు చదివకుండా ఉండలేము కండి.
అవును, ఇప్పుడు అమెరికా వెళ్తే నీకు వచ్చే నష్టం ఏంటి?
నష్టం అంటే ఒక్క కూతురు కండి, అంత దూరం పంపిస్తే ఉండలేము కండి.
ఇప్పుడు అమ్మాయి చదువుకున్నది, అమ్మాయి కాళ్ళ మీద నిలబడాలి కదా.
మనం
అదే మనం ఎంతవరకు చెప్పు, నీ ఓపిక నా ఓపిక ఎంతవరకు ఉంటుంది? అమ్మాయికి భవిష్యత్తు నువ్వు అట్లా ఎందుకు చెడగొడతావు?
మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్టండి, మీరు కూడా చెప్పాలి కదా.
మాట్లాడతాం కాదు, చెప్పేది ఏంటంటే పిల్లలు చదువుకున్నది ఉద్యోగం చేయటానికి. నా మాట విను, పంపించు.
నాకైతే ఇష్టం లేదండి.
మనల్ని కాపాడే దేవుడు ఇక్కడైనా ఉంటాడు, అమెరికాలో అయినా ఉంటాడు కదా. ఏ మరి అమ్మాయిని అమెరికా పంపించేసేస్తే చక్కగా డబ్బు నాలుగు డబ్బులు సంపాదిస్తుంది, పేరు వస్తుంది. కానీ నువ్వు కూడా వెళ్దు కానీ అమ్మ అట్లాగే అంటుందమ్మా, నువ్వైతే పాస్పోర్ట్ వీసా తెప్పించుకో.
సరే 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 డాడీ.
All the best, bye. ఎప్పుడు కూడా అంతే డిస్కరేజ్ చేస్తూ.
వదినా, వదినా,
వదినా చూస్తున్నాందా? వదినా, మీ అమ్మాయి ఏం చేస్తుంది? అమ్మాయి మాటలు ఏమని చెప్పు, విషయాలు ఏంటి?
వదినా, అమ్మాయి బాగానే ఉంది, జాబ్కి వెళ్తుంది అమ్మాయి. అయితే నన్ను రమ్మంటుంది వదినా, వీలు తీసుకుని వెళ్దాం అనుకుంటున్నా వదిన. వదినా, మీ అమ్మాయి ఏంటి అనపట్లేదు?
వర్షం వస్తుంది, జల్లు పడుతుంది, లోపలికి వెళ్ళి మాట్లాడుతున్నాం పదా. లోనికి వెళ్దాం పద వదిన. మా అమ్మాయికి జాబ్ వచ్చింది వదిన, అమెరికా పంపించాము. మరి నీకు చెబుదాం అనుకున్నాం, అడవుల్లో మర్చిపోయాము వదిన.
ఆ రోజు మా పిల్లని బెంగళూరు పంపించడానికి ఆడపిల్లని ఎలా పంపించావు అన్నట్టు మీ పిల్లని అమెరికా ఎలా పంపించావు?
పిల్లలు జాబ్ చేయాలని చదువుకున్నారు, మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కదా. మరి మనం చెప్పినా కూడా వినరు. ఆ రోజు నేను మిమ్మల్ని అనటం పొరపాటు అయిపోయింది నాకు. మీ ఆడపిల్లల్ని కూడా చదివియండి, ఉద్యోగాలు చేయండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడండి.
మీ ఆడపిల్లల్ని కూడా చదివించి ఉద్యోగాలు చేయండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.